ఇలా కట్ చేసిన కాయల్ని మనము ఇప్పుడు జ్యూస్ ఎలా తీసుకోవాలనేది చూపిస్తానండి. ఒక బౌల్ అయితే పెట్టేసుకోవాలి. స్ట్రెయినర్ కూడా పెట్టుకోవాలండి. మీరు వడకట్టేది కూడా పెట్టుకుంటే మనము ఈజీగా దీని నుంచి సీడ్స్ అనేవి వేరు చేయొచ్చు అనమాట. మిక్సీ పట్టి కూడా చూపించానండి నా ఛానల్లో, మీరు చూస్తే. మిక్సీ పడితే మనకి సీడ్స్ అన్ని కూడా బాగా నలిగిపోయి ఫ్లేవర్ లో కొంచెం టేస్ట్ లో కొంచెం తేడా అనేది వస్తుందన్నమాట. అలా కాకుండా నేను ఇలా గుజ్జు సీడ్స్ వేరుగా అయ్యేలాగా ఇలా ఒక స్ట్రైనర్ లోకి అయితే తీసుకుంటున్నాను. మనకి తీసుకున్న తర్వాత ఇవి చూడటానికి ఎలా ఉంటాయంటే మనకి ఒక ప్లాస్టిక్ బౌల్స్ లాగా ఉంటాయండి. ఈ మందం కూడా ఉంటాయి అన్నమాట. చాలా స్ట్రాంగ్ గా అనిపిస్తాయి. వీటి పైన పొట్టు అనేది ఇలా ఉంటుంది. బాగా పండిన కాయలు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. అయితే నేను ఒక్క కాయ కట్ చేసుకొని జ్యూస్ తీస్తున్నానండి. ఒక కాయకి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మీరు ఇన్ కేస్ ఒకవేళ ఇంకా కాస్త పులుపు తక్కువగా తాగే వాళ్ళైతే 2 గ్లాసులు వాటర్ వరకు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనము ఏదైనా ఒక స్పూన్ తోటి కానివ్వండి, మనకి లేదు అంటే ఏదైనా ఒక పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితోటి కానీ ఇలా అనుకుంటే మనకి సీడ్స్ అండ్ మనకి ఈ గుజ్జు అన్నమాట, గుజ్జులో ఉండే జ్యూస్ మొత్తం కూడా చక్కగా మనకి కిందికి అయితే దిగుతుందండి. తర్వాత మనము కాస్త ఇలా అనుకుంటే మీకు చూస్తే సీడ్స్ మీకు కనిపిస్తుంది, దగ్గర నుంచి చూపిస్తానండి. మీకు సీడ్స్ అండ్ గుజ్జు అయితే వేరయ్యేది మీకు కనిపిస్తూ ఉంటుంది వీడియోలో. నాకు ఇలా జ్యూస్ చేసుకున్న తర్వాత బాగా అనిపించింది. పిల్లలు కూడా సీడ్స్ తోటి మిక్సీ పట్టే కాడికంటే ఇలా చేస్తే బాగుందమ్మా అన్నారు. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను కొంచెము చెప్పాను కదా ఇది పులుపు ఉంటుందండి అని చెప్పేసి కొంచెం నేను గోరువెచ్చని హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. మీకు కావాలి అంటే చల్లటి ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా ఈ సీడ్స్ గుజ్జు అంతా కూడా మనకి మంచిగా జ్యూస్ లాగా కిందికి అయిపోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే మనకి ఈ సీడ్స్ గుజ్జు వేరైపోయింది. మనకి జ్యూస్ కూడా బాగానే వచ్చిందండి. చూడండి, మనకి ఇప్పుడు ఈ సీడ్స్ గుజ్జు అయితే ఇలా వేరైపోయింది. మనకి ఒకసారి అయితే ఇవి చూడండి, మంచిగా మనకి సీడ్స్ అండ్ గుజ్జు అయితే వేరైపోయిందండి. మంచిగా సీడ్స్ అనేవి మనము కొంచెము ఎండలో పెట్టేసి ఒక టిష్యూ పేపర్కి వేసి అంటించేసి అలా ఒక 2-3 డేస్ ఎండలో పెట్టుకొని ఇవి కూడా మనమైతే నాటు వేసుకోవచ్చండి. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. మనకి ఇలా ఉండే గుజ్జును తీసుకొని ఇలా మనకి సీడ్స్కి ఇలా ఉండే మందపాటి గుజ్జు తీసుకొని ఇలా మనము జ్యూస్ అయితే చేసుకున్నామండి. మనకి ఇంత వచ్చిందనమాట. మ్యాంగో జ్యూస్ కలర్ లో ఉంటుందండి, ఎల్లో కలర్ లో ఉంటుంది, మంచి మనకి మామిడికాయ కలర్ లో ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఇంతకు ముందు బెల్లము యాడ్ చేసి చూపించానండి. ఇప్పుడు కూడా నేను బెల్లమే చూపిస్తున్నాను. నేను ఆర్గానిక్ బెల్లం అండి, ఇలా తురుముకొని పెట్టుకున్నాను. మా అత్తగారు కానీ నేను కానీ వీలున్నప్పుడు ఇలానే బెల్లాన్ని తురిమేసి పెట్టుకుంటామండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం అంత దాంట్లో బెల్లం యాడ్ చేసుకొని అప్పటికప్పుడు చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇలా నేను ఒక్క కాయ తీసుకున్నానండి, ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి నేను 2 స్పూన్ల బెల్లం తురుము అయితే వేసుకుంటున్నానండి. మీరు కావాలి అంటే పంచదార వేయొచ్చు, లేదు అంటే తేనె కూడా వేసుకోవచ్చండి. మనం తేనె వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే తేనె అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలి, ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది కాబట్టి జ్యూస్ తీపి అనేది తక్కువ ఉంటుందండి. ఇందులో పులుపు అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సేమ్ మన నిమ్మకాయ చింతకాయ ఫ్లేవర్ లాగా అనిపిస్తుందండి. జ్యూస్ మాత్రం చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి ఈ జ్యూస్ స్మెల్ కూడా వచ్చేసి మంచి ఒక కరిబుజ ఫ్లేవర్ లాగా ఉంటుంది. లేదు అంటే మనకి దోసకాయ, బాగా పండిన దోసకాయ ఉంటుంది కదండి, ఆ దోసకాయ ఎలా స్మెల్ వస్తుంది, పండిన దోసకాయ ఎలా స్మెల్ వస్తుందో అలా స్మెల్ వస్తుంది అనమాట. మనకి స్మెల్ కూడా బాగుంటుంది. అలా మనము ఇలా కొంచెం బెల్లం వేసుకొని చక్కగా దీన్ని అది కొంచెం కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. అది మంచిగా మెల్ట్ అయిపోవాలి. మనకి పంచదార కూడా వేసుకోవచ్చండి. ఇంకా పంచదార కంటే మనకి తాటి బెల్లం కానీ ఆర్గానిక్ బెల్లం కానీ టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇంకొకటండి, ఈ జ్యూస్లో నేను గోరువెచ్చని వాటర్ అనేది మనకి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తాగాలి అంటే కొంచెము మనకి జలుబులు, జ్వరాలు లాంటివి, దగ్గులు లాంటివి ఏమి రాకుండా ఉండాలి ఈ రైనీ సీజన్లో అంటే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుంటే మంచిదన్నమాట. లేదు అంటే మీ ఇష్టం అండి, అది కూల్ వాటర్ కూడా మనం కలుపుకోవచ్చు అనమాట. ఇలా ఒకటే ఒక కాయతోటి చేసిన జ్యూస్ అండి. ఇప్పుడైతే ఇది ఒక గ్లాస్లోకి అయితే నేను తీసుకుంటాను. మనము ఇప్పుడు ఈ జ్యూస్ని అయితే ఈ గ్లాస్లోకి అయితే చూసుకుంటున్నానండి. మనకి ఈ జ్యూస్ అనేది ఒక గ్లాస్ వరకు అయితే నేను చేశానండి. చూడండి, బెల్లం కూడా మనకి తురుముకొని పెట్టుకోవడం వల్ల మంచిగా కలిసిపోతుంది అనమాట. మనకి జ్యూస్ అయితే రెడీ అయ్యిందండి. ఇప్పుడైతే ఈ జ్యూస్ అనేది నేను టేస్ట్ చేసి చెప్తాను అనమాట ఎలా ఉంది అనేది. చాలా బాగుందండి, తాగుతూ ఉంటే తాగాలి అనిపిస్తుంది అనమాట. మనం బెల్లము వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుందండి. మంచిగా అసలు ఎంత బాగుందంటే నిజంగా అండి. జ్యూస్ మీకు ఒకవేళ మీకు ఎక్కడైనా ఈ ఫ్యాషన్ ఫ్రూట్స్ దొరికితే ఎక్కడైనా ఎవరింట్లోనైనా చెట్టు ఉన్నా తెచ్చుకోండి, లేదు అంటే కొనుక్కోనైనా మీకు ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా తెచ్చుకొని జ్యూస్ అయితే చేసుకొని చూడండి. అసలు చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే నాకు నచ్చితేనే ఏదైనా తాగుతాను, లేకపోతే నేను అసలు జ్యూస్ అనేది బయటవి కానీ ఏమి కూడా నేను ఎక్కువ జ్యూస్లు అనేవి ఇష్టపడనండి. వెజిటేబుల్స్ జ్యూస్ తర్వాత నేను తాగే జ్యూస్ ఇష్టంగా అంటే ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూసే అనమాట. పచ్చికాయని కట్ చేస్తే ఇలా ఉంటుందండి, బాగా పచ్చికాయ అనమాట. మనకి కొంచెం దోరకాయ కట్ చేస్తే ఇలా ఉంటుంది, పండుకాయ కట్ చేస్తే ఇలా ఉంటుంది. పండుకాయ జ్యూస్ అయితేనే బాగుంటుందండి. మనకి దోరకాయ కానీ పచ్చికాయ కానీ బాగా పుల్లగా ఉంటుందన్నమాట.
ఇదండి ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకొకటండి, నేను రెండు విధాలుగా చేసుకోవడం చూపించాను. ఒకటి, మా అత్తగారు సీడ్స్ తోటి సహా మిక్సీ పట్టి వడకట్టేది ఒక వీడియో అప్లోడ్ అంటే నేను లెంత్ వీడియోనే పెట్టానండి. ఒకవేళ అది చూడకపోతే అది చూడండి. ఇలా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. రెండు పద్ధతిలోనైతే నేను జ్యూస్ అనేది ట్రై చేశాను అనమాట. నాకు సీడ్స్ తోటి మిక్సీ పట్టిన దానికంటే ఇలా మనము స్ట్రైనర్ సహాయంతో మనము అంటే నేను జల్లెడతోటి సీడ్స్ని ఇలా వేరు చేసిన పద్ధతి నాకు బాగా అనిపించిందండి. ఇలా సీడ్స్ అనేవి మనం ఒక టిష్యూ పేపర్లోకి తీసుకొని అది కూడా చూపిస్తాను. మనం ఇప్పుడు ఈ సీడ్స్ అనేవి ఒక టిష్యూ పేపర్లోకి తీసుకొని అలానే ఒక 3-4 డేస్ ఎండలో పెట్టేసి మంచిగా ఎండిన తర్వాత వీటినైతే మనము నాటు వేసుకుంటే మనకి సీడ్స్ అనేవి ఎలా వస్తాయి అనేది కూడా మనకి తెలుస్తుంది అనమాట. ఇలా ఒక టిష్యూ పేపర్కి కొంచెం దూరం దూరంగా మనం వదిలిపెడితే దీనికి అంటుకొని ఉంటుందండి. తర్వాత దీన్ని ఇలానే కుండీలో తీసుకెళ్ళి మనము పెట్టేసుకోవడం వల్ల మనకి మొక్కలు అనేవి మంచిగా జర్మినేట్ అయితే అవుతాయి. నేను ఎలా నాటు వేసుకుంటాను అనేది చూపిస్తానండి. ఇలా మనకి ఎండిన గింజలు ఒక ప్లేట్లోకి తీసుకొని వేసుకున్నా కూడా బాగానే ఉంటుందన్నమాట. ఇలా మనము జ్యూస్ ఇలా తయారు చేసుకోవచ్చండి. సీడ్స్ని అయితే ఇలా టిష్యూ పెట్టుకొని నాటు వేసుకోవడం వల్ల మనకి మంచిగా మొక్కలు కూడా వస్తాయి అన్నమాట. ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.